భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమేత్యార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజారమక్షదోరమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిం అతిదారుణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం దిక్పణన్మనోజ్ఞహేమ కింకినీల సంగతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం తధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం సన్నారుణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. పద్మపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళకంఠభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్న పద్మజాండకోశ సంస్థితం దృష్టిపాత నష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకదైన్యమోహలోభకోపతాపనాశనం ఏకయాంతి కాలభైరవం త్రిసన్నిధిం.
మాట తెలుగులో చెప్పమంటేనే చాలా ఇబ్బంది పడిపోతాం. ఒకటి చెప్పబోయి ఇంకొకటి చెప్తాం. అవసరమైనవి తప్ప అన్నీ మాట్లాడతాం. కానీ పద్యరూపకంగా, శ్లోక రూపకంగా అది ఒక